హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము వచ్చేసి తిరుపతి వెళ్దామని ప్లాన్ చేసుకున్నామండి. అప్పటికప్పుడు రిజర్వేషన్ అయితే దొరకలేదు తిరుపతి వరకు. ఇంకా అందుకని చెప్పేసి ట్రైన్ టికెట్ అయితే చేసుకున్నాము. చిత్తూరు వరకు అయితే చేసుకున్నాము. మా అన్నయ్య వాళ్ళందరూ కలిసి మేమందరం కలిసి వెళ్తున్నాము చూడండి. ఇది మేమైతే తెనాలి నుంచి స్టార్ట్ అయ్యాము. ఇంకా మేము ముందు రోజు నైటే టిఫిన్ కింద ఒక పుచ్చకాయ తీసుకుందాం అనుకొని ట్రైన్లో తిందామని చెప్పేసి పుచ్చకాయ తీసుకున్నామండి. ఇంకా మా మరదలు వాళ్ళందరూ చక్కగా చూడండి ఎలా మోసుకొస్తున్నారో. ట్రైన్ ఎక్కడానికి అయితే వచ్చారు వీళ్ళు. ఇంకా మేమందరం చక్కగా హ్యాపీగా సరదాగా అయితే వెళ్ళొచ్చాము. చూడండి మా మరదలు అయితే పుచ్చకాయ మోస్తుంది. ట్రైన్లో తిందామని చెప్పేసి వాళ్ళు శ్రమ పడుతుంటే మేము ట్రైన్లో హ్యాపీగా తిన్నాము. చక్కగా ట్రైన్ వరకు తీసుకొచ్చిందండి. తర్వాత వచ్చేసి అది మధ్యలో బ్యాగ్లో పెట్టేసేసుకున్నాము. చాలా సరదాగా అయితే వెళ్ళేసి వచ్చామండి. చాలా హ్యాపీగా జరిగింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇది వచ్చేసి కాణిపాకం వరకు మేము ఎలా జర్నీ చేసాము ఏంటి అని చెప్పేసి చూడండి ఒకసారి. ఇంకా మా బుడ్డోడు వచ్చేసి చాలా ఎంజాయ్ చేశాడు. చాలా బాగా మెట్లు అయితే కూడా ఎక్కాడు. ఇంక ఇక్కడ వచ్చేసి మా మరదలు పాప అందరూ వచ్చారు ట్రైన్ ఎక్కిద్దామని చెప్పేసి. ఈలోపు ట్రైన్ కూడా వచ్చేసిందండి. మాకు S5లో అయితే రిజర్వేషన్ అయింది. ఇంకా మా వారు వచ్చేసి చూడండి చక్కగా సరదాగా కామెడీగా చేస్తున్నారు. ట్రైన్ అయితే వచ్చింది. బాగా అల్లరి చేస్తాడండి మా కార్తిక్, కానీ చాలా కంట్రోల్గా ఉంటాడు. చక్కగా కోఆపరేట్ చేస్తూ ఉంటాడు ఎక్కడక్కడ. వాళ్ళ మమ్మీ రాకపోయినా కూడా వాడు మాతో పాటు వచ్చేసేసాడు, వాళ్ళ డాడీ వచ్చారని చెప్పేసి. చూడండి ట్రైన్ అయితే వచ్చేసింది. చక్కగా ట్రైన్లో అయితే ఎక్కాము అందరం. ఇంకా మా మరదలు కామెడీ చేస్తుందండి, పుచ్చకాయతో పాటు కూడా video తీయండి అని చెప్పేసి అన్నీ కామెడీ చేస్తా అలా సరదాగా అయితే ట్రైన్ అయితే ఎక్కేసాము. మమ్మల్ని దింపడానికి లోపల వరకు వచ్చారు ఇద్దరు. ఇంకా చూడండి ఆర్కే అన్న వాళ్ళంతా చక్కగా సరదాగా అయితే ఎక్కేసేసాము. ట్రైన్ ఒక 10 నిమిషాలు అయితే ఆగింది స్టేషన్లో. ఇంకా ట్రైన్ మూవ్ అవుతుందని చెప్పేసి వీళ్ళు దిగేసేసారు. ఇంకా మా అమ్మాయి అయితే పైకి ఎక్కేస్తుంది చూడండి లాస్య. బర్తులు చేయించుకున్నామండి. ఎవరికాళ్ళు సీట్లు చక్కగా రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. మార్నింగ్ అయితే చేయించుకున్నామండి. ఇది మార్నింగ్ 7కి అయితే చేయించుకున్నాము. 8కి వచ్చింది ట్రైను. చాలా లేట్ అయింది. ఈవినింగ్ 4:35 కల్లా దిగేసామండి చిత్తూరులో. ఇంకా బాయ్ చెప్తుంది మా మరదలు. ఇంక ఇక్కడ మొదలైందండి. ఇక ఆర్కే అన్న భజన మొదలుపెట్టాడు పుచ్చకాయతో. చూడండి కామెడీగా కాసేపు సరదాగా చేశారు.
ఇలా జర్నీ చేయటం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మా వాడు సైలెంట్గా ఉన్నాడు అనుకుంటున్నారు, చూడండి మొదలుపెట్టాడు అల్లరి. పైకి ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం. ఇంకా పుచ్చకాయ పక్కన పెట్టేసి టిఫిన్ అయితే చేసేసారు అందరూ. ఇంక వీళ్ళిద్దరైతే పైకి ఎక్కేశారు. అల్లరంతా అయిపోయిన తర్వాత ఇక నిద్ర వేస్తున్నాడు. చక్కగా హాయిగా కాసేపు నిద్రపోయిన తర్వాత లేచాడండి. లేచిన తర్వాత పుచ్చకాయ కోయటం మొదలుపెట్టాం మేము కూడా. ఇంకా మా వారు యుద్ధం చేస్తున్నారు పుచ్చకాయతో, బాగా కట్ అవ్వాలని చెప్పేసి దండం పెట్టుకుంటున్నారు పుచ్చకాయని. సరదాగా కాసేపు అలా అయితే చేసి ఇంక ఇక్కడైతే భజన చేస్తున్నారు చూడండి ఆర్కే అన్న. చాక్ అయితే ఇంట్లోనే తీసుకొచ్చుకున్నానండి. చక్కగా కటింగ్ అయితే అయిపోయింది. చాలా ఎర్రగా అయితే ఉంది. ఇది వచ్చేసి 8 కేజీలు అయితే ఉందండి పుచ్చకాయ. ఈవినింగ్ వరకు అందరికి పెట్టి ఈవినింగ్ వరకు అయితే తిన్నాము. చూడండి చక్కగా ఎంత చక్కగా కట్ చేస్తున్నారో. రౌండ్ తిప్పి కట్ చేస్తే ఎర్రగా ఉంది. హెల్త్కి చాలా మంచిదండి. వాటర్ ప్రాబ్లము ఉండకుండా, హీట్ అవ్వకుండా బాడీ తినొచ్చు అని చెప్పేసి ప్లాన్ వేసుకొని తీసుకొచ్చుకున్నాం మేము. ఎంతమంది ఇలా చేశారో కామెంట్లో పెట్టండి. మాకు ఇదే ఫస్ట్ టైం కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది అలా తీసుకెళ్తాం. చాలా స్వీట్గా కూడా ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఆర్కే అన్న వాళ్ళు ఫోటోలు దిగారు చక్కగా. అందరూ తల ఒక పీస్ అయితే తీసుకున్నారు. ట్రైన్లో చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చాము. చాలా చక్కగా తీసుకున్నారండి అందరూ. ఇంకా మా అమ్మాయి వాళ్ళు అయితే పైకి ఎక్కేశారు. చాలా హ్యాపీగా అయితే జర్నీ జరిగిపోయిందండి. అసలు ఎక్కువసేపు చేసినట్లు అనిపించలేదు. గ్లాసాకైతే అందిస్తూ ఉన్నారు ఆర్కే అన్న. పిల్లలు అంతే కదండి, చాలా హ్యాపీగా ఉంటుంది కదా ట్రైన్లో అలా ఎక్కుతుంటే. ఇంక మా బుడ్డోడు కూడా లేచాడు. లెగిసి ఇంక పుచ్చకాయ అయితే తిన్నాడు. ఇంకా ట్రైన్లో తేగలని అవి ఇవి అన్నీ వస్తూనే ఉన్నాయి. ఇంకా మా పక్క సీట్లు వాళ్ళకి కూడా పంచారు. చూడండి లాస్ట్లో ఇంక అందరూ కట్ చేసుకొని తిన్న తర్వాత లాస్ట్లో మా వారైతే తిన్నారు. వీడేనండి మోసుకొచ్చింది పుచ్చకాయని.
టిష్యూలు అయితే తీసుకెళ్ళాము, నీట్గా ట్రైన్లో తినొచ్చు అని చెప్పేసి, కారిపోకుండా చక్కగా ప్లేట్ అయితే తుడుచుకోవడానికి. ఇంకా సగం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ నెల్లూరు దగ్గరకు వెళ్ళిన తర్వాత లంచ్ అయితే వచ్చిందండి. మా ఆర్కేన వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పేసి అక్కడ లంచ్ తెప్పించారు. వాళ్ళకు కొని ఒక ముక్క అయితే కట్ చేసి ఇచ్చాము. లాస్ట్లో ఇంకా మా వారు ఒక ముక్క తీసుకొని తిన్నారు చూడండి. చాలా రెడ్గా చాలా బాగుంది పుచ్చకాయ మాత్రం. జర్నీ అయితే అలసట లేకుండా అయిపోయిందండి మార్నింగ్ కాబట్టి. ఇంకా చూడండి లాస్య చక్కగా పైకి ఎక్కేసి ఎంజాయ్ చేస్తుంది. పిల్లలతో చాలా సరదాగా వెళ్ళొచ్చి వచ్చామండి. ఇంకెక్కడ చూడండి అటు నుంచి ట్రైన్ వస్తుంది, ఎంత బాగుందో. ఈ వ్యూ అయితే చాలా బాగుంది, బాగా అనిపించింది. ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయండి చాలా బాగా. కాసేపు ఇంకా ఆడుకుంటా ఉన్నాడు కార్తీక్తో బావా. ఇంకెక్కడ చూడండి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ట్రైన్లు వెళ్తూనే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. విసుగు అనిపించకుండా ట్రైన్లో అయితే జర్నీ చేసేసాము. ఇది వచ్చేసి ఇంకా చిత్తూరు దగ్గరకు వచ్చేసామండి. బ్రిడ్జి అదంతా ఉంది. చూడండి పుచ్చకాయ అయితే తీసి పెట్టాం కదా, మాకు లంచ్ ఇచ్చే అతనికి ఇద్దామని చెప్పేసి పుచ్చకాయ అయితే తీసుకున్నాము. చూడండి చక్కగా మాకు లంచ్ అయితే తెచ్చిచ్చారు పాపం, చాలా హ్యాపీ అనిపించింది. ఇతనేనండి లంచ్ తెచ్చిచ్చారు మాకు, ఆర్కే అన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబరు. హాయ్ చెప్పమంటున్నా అని చెప్పేసి చెప్పమంటున్నారు ఆర్కే అన్నని. మధ్యలో లంచ్ టయానికైతే 12:30 కల్లా ట్రైన్ అక్కడికి వెళ్ళింది. ఇలా హెల్ప్ అయితే చేశారు, చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలందరూ చక్కగా లంచ్ అయితే చేసాము. ఇంకా చూడండి మా కార్తీక్ వచ్చేసి ఇంకా దాంట్లో లోపల స్నాక్స్ ఉంటే తీసేసుకొని తింటున్నాడు. మా వారైతే చాలా బాగా ఆడుకుంటాడండి వాడితో. ఇంకా మా అన్నయ్య వాళ్ళు, మా మల్లిక వాళ్ళంతా చక్కగా లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసి కాసేపు అయితే నిద్రపోయాము. చాలా జర్నీ అయితే చాలా హ్యాపీ అనిపించేసింది.
కర్రీస్ కూడా చాలా బాగున్నాయండి. నెల్లూరులో ఫుడ్ చాలా బాగుంది. ఇంకా దగ్గర దగ్గరగా తిరుపతి అయితే దాటేసాము. చిత్తూరు దగ్గరలో ఉందండి ఇది. కొండలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా అందరూ రెడీ అయిపోయి బ్యాగులు అయితే సర్దుకున్నాము, ట్రైన్ దగ్గరకు వస్తుందని చెప్పేసి. స్టేషన్ దగ్గరకు వస్తుందని, ట్రైన్ కాదు. స్టేషన్ అయితే వచ్చేసిందండి చిత్తూరు. ఇంకా అక్కడ దిగేసాము అందరము. ఇంకా మా అమ్మాయి టోపీ పెట్టేసి అసలు మామూలు యాక్టివ్ లేదు. ఇంకా అందరం వచ్చేసి ఒక సెల్ఫీ అయితే దిగాము చక్కగా. ఇంక ఇక్కడి నుంచి కొంచెం బయటికి వెళ్తే బస్సులు ఉంటాయండి స్వామివారి దగ్గరికి. కాణిపాకం చిత్తూరు నుంచి బస్ అయితే ఎక్కేసేయచ్చు. ఆటోలు అవైలబుల్గానే ఉంటాయి. ఇదంతా వచ్చేసి చిత్తూరు రైల్వే స్టేషను. పెద్దదేనండి, చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చాం మేము కూడా చిత్తూరు అనేది. కాణిపాకం వెళ్ళాం కానీ కారులో అలా వెళ్ళాము. ఇంక ఇక్కడ వచ్చేసి మంకీ చూసారా, ఆకులు చక్కగా కోసుకొని తింటూ ఉంది. ఇది చిత్తూరు స్టేషన్ అండి. కాణిపాకం మేము కారులో వెళ్ళాం కానీ ఎప్పుడు ట్రైన్లో వెళ్ళలేదు. ఇంక ఇది వచ్చేసి బస్సు. అక్కడ బయటకు రాగానే స్టేషన్ బయటికి బస్సులు అయితే ఉంటాయి అవైలబుల్గా. చక్కగా బస్సు అయితే ఎక్కేసాము. టెంపుల్ దగ్గర దింపేస్తుందండి చక్కగా. బస్సు అయితే వచ్చేసింది, దిగాము చక్కగా. అక్కడ మాతలు ఉన్నారండి, శక్తి మాతలు, మాల వేసుకున్న వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. దర్శనం అయితే చేసుకున్నాము. స్వామివారిని దర్శనం చేసుకునేసరికి 8:30 అయిందండి. ఫ్రీగా ఉంది టెంపుల్ కూడా. చాలా చక్కగా దర్శనం అయితే అయ్యింది కాణిపాకంలో కూడా. ఇవి వచ్చేసి షాపులు అన్నీ ఉంటాయండి. అక్కడే బస్ స్టాండ్ దగ్గరే టెంపుల్ ఉంటుంది. ఏమి ఇబ్బంది పడవసరం లేదు. చాలా ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా రావచ్చు. అమ్మో కాణిపాకము తిరుపతి అని భయపడతారు, ఏముండదండి, చాలా ఫ్రీగా వెళ్ళి రావచ్చు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత పిల్లలు చాలా ఆకలిగా ఉంటే అందరు టిఫిన్లు తిన్నారు. ఇంక మా వాడు వచ్చేసి చూడండి ఆనియన్ దోశ వేసుకొని చక్కగా తింటున్నాడు. చాలా ఆకలి వేసింది పాపం.
తర్వాత ఇంకా అక్కడే నైట్ బస్సులు లేవండి, ఇంకా అందుకని చెప్పేసి రూమ్ తీసుకొని అక్కడే నిద్రపోయాము. మా అమ్మాయి వాళ్ళు వచ్చేసి చపాతీ, ఇడ్లీ, చాలా బాగుంది టిఫిను. ఇది వచ్చేసి గుడి ముందేనండి, హోటల్ శరవణ్ భవన్ అని చెప్పేసి హోటల్, పెద్ద హోటలే, చాలా బాగుంది. ఇంక నైట్ స్టే చేసి మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ టిఫిన్ చేసాము. టిఫిన్ చేసి తిరుమలకి అయితే బయలుదేరాము. ఇది అక్కడ దిగిన సెల్ఫీ అండి, చాలా బాగుంది. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. మా జర్నీ అయితే తెనాలి టు కాణిపాకం ఇలా జరిగింది.